రాజుగా వస్తాడయ్యా, యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా.
నమ్మిన వారిని చేర్చును పరమున,
నమ్మని వారికి నరకమేగా. నమ్మిన వారిని
చేర్చును పరమున, నమ్మని
వారికి నరకమేగా. ఎవరు తెలుసా యేసయ్యా, తెలుసా నేడు వినవయ్యా.
లో ఒక శుభవార్త చెప్పాలని మేమందరం కూడా మీ మధ్యకి రావడం జరిగింది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడి ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించబడ్డారు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎంతో ప్రేమించెను అనే శుభవార్త మీకు చెప్తా ఉన్నాం. దేవుడు లోకాన్ని ప్రేమించునంటే ఒక ఆయన అన్నాడు, లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు అన్నాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడంటే లోకములో ఉన్న మానవులను, మనుషులను ప్రేమించాడు. ప్రియులారా, ఏం చేశాడు? దేవుడి ప్రేమ ఎలా చూపించాడు అని ఆలోచన చేస్తే, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అనగా యేసు క్రీస్తు ప్రభువారిని దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసుని ఈ లోకానికి పంపించారు. ఎవరైతే ఆ యేసు క్రీస్తునందు విశ్వాసముంచుతారో అటువంటి వారు నశింపక నిత్య జీవాన్ని పొందుకుంటారని బైబిల్ గ్రంథం చెప్తుంది. వాడు తీర్పులోనికి రాడు, మరణంలో నుండి జీవములోకి వెళ్ళిపోతారని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది.
ఎంత కాలము దేవుని మాట ఎదురించెదవు? ఎంత కాలము దేవుని నీవు దుఃఖపరుతువు? యేసయ్యే నీ పాపం కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. యేసయ్యే నీ పాపం కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును.
గొప్ప దేవుడని మీ అందరికీ తెలియపరచుటకు మన గ్రామం వచ్చున్నాం. ఎందుకు అనగా మన ప్రభు పరలోకము నుండి భూమి మీదకి మనిషి కుమారుడిగా వచ్చి ఉన్నారు. ఎందుకు వచ్చి ఉన్నారు? నిన్ను, నన్ను, సమస్తం అందరినీ కూడా రక్షించడానికి వచ్చి ఉన్నారు. మీరు అనుకోవచ్చు, ఏంటి రక్షించడం ఏంటి అనుకోవచ్చు. మనము బాల్యము నుండి చేస్తున్న పాపమే.
ఆ పాపమే మనల్ని అందరినీ కూడా ఏం చేస్తుందో తెలుసా ప్రియులారా? ప్రాణం తీసేస్తుంది. ఆ పాపం వల్ల మనకి ప్రాణం పోవటమే కాదు, నరకానికి వెళ్ళిపోతున్నాం. నరకాన్ని తప్పించుకోవాలి అంటే, మన పాపం పోవాలి అంటే, మనం అందరం కూడా క్షేమంగా ఉండాలి అంటే ప్రభువైన యేసు క్రీస్తుని అంగీకరించాలి. ఎందుకు అంగీకరించాలి అంటే, ఆయన మన కొరకు నీ పాపం నిమిత్తం నా పాపం నిమిత్తం ఆయన ఒకరు తక్కువ 40 దెబ్బలు తిన్నాడు. నీ పాపం నిమిత్తం నా పాపం నిమిత్తం ఆయన మనందరినీ కూడా రక్తం కార్చాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టారు.
ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చింత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం
చేస్తే పాపం పోదండి. మన మంచోళ్ళు అంటారు తప్పించి మన పాపం అయితే పోదు. పాపం పోవాలంటే ఈ భూమి మీద రక్తం చిందించాలి. ఆ రక్తము కూడా పరిశుద్ధమైనదై ఉండాలి. మనుషులుగా ఈ భూమి మీద చిందించే రక్తము ప్రతి వాటిలో కూడా పాపం ఉంది. అయితే పరలోకం నుంచి భూలోకానికి 2024 సంవత్సరాల క్రితం కన్యక మరియు గర్భాన్న జన్మించారండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభు వారు. అంటే ఆయన పుట్టుకలో పాపం లేదు, పరిశుద్ధాత్మ వల్ల ఆయన జన్మించారు. ఆయన ఈ లోకంలో 33 సంవత్సరాలు జీవించారు. ఆయన జీవితకాలంలో ఎక్కడా కూడా ఆయనలో పాపం లేదు. ఆయనే ప్రపంచానికి సవాల్ విసిరారు, నాలో పాపం ఉందని మీరు ఎలా స్థాపించగలరు అని చెప్పి. ఆయనలో ఎక్కడా కూడా పాపం లేదు ఆయన జీవిత కాలంలో.
నాడు ప్రయాసపడి భారము మోయువారను,
ఈ లోకంలో గమనించండి, గ్రామాలకి భేదం ఉంది, మనుషుల్లో భేదం ఉంది, స్త్రీ పురుషుని భేదం ఉంది, దేశాలకు భేదం ఉంది. కానీ భేదం లేనిది ఏమైనా ఉన్నదంటే అది పాపమే. గమనించండి, లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, అనగా చిన్న పెద్ద వృద్ధుల నుంచి అందరూ కూడా ప్రతి మనిషి కూడా భేదం లేకుండా పాపులుగానే ఉన్నారు. ఒక మనిషి పరలోకం చేరాలంటే, ఆ పరలోకానికి వెళ్ళాలంటే మనిషి పాపం లేని వాడిగా ఉండాలి. అందుకనే ఎంతో మంది వారికి తోచిన మంచి పనులు చేస్తూ ఉన్నారండి, ధర్మ కార్యాలు చేస్తూ ఉన్నారు. అయితే స్నేహితులారా, ఎందుకు చేస్తున్నారండి మంచి పనులు అంటే? ఒకటే వారి యొక్క ఆశ, నేను చేసే మంచి పనుల ద్వారా నా పాపం పోవాలి, మరి నాకు పుణ్యం దక్కాలి, నేను మోక్షాన్ని చేరుకోవాలి.
వైద్యునికి యేసుక్రీస్తు మహారాజుకి.
అంతస్తులు లేకున్నా
అర్హతలు చూడకుండా
మనం చేస్తున్న దాన ధర్మాలు, ఈ కార్యాలను బట్టి మంచివాడు అంటారు, కానీ మానవుడి మీద ఉన్న పాపము తీసివేయబడదు. మరి మానవుడి మీద ఉన్న పాపం తీసివేయబడాలంటే పరిశుద్ధమైన రక్తం కావాలి. మరి లోకంలో పరిశుద్ధులు ఎవరున్నారంటే ఎవరు పరిశుద్ధులు లేరండి. మనిషి జన్మ తరహా పాపినండి. మరి పాపాలన్నీ విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం కన్య అయిన మరియ గర్భాన్ని ధరించారు. ఆయన భూమి మీద పుట్టిన పుట్టుకలో పాపం లేదు. ఆయన భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించారు. 33.5 సంవత్సరాలు ఆయన జీవితంలో పాపం లేదండి. ఆయన ఒకరోజు అంటా ఉన్నాడు, నాలో పాపం ఉందని మీరు నిరూపించమని. కానీ ఆయనలో పాపం ఉందని ఎవరు నిరూపించలేకపోయారు. మరి మానవుడు పాపం పోవాలి, మానవుడు స్వర్గమని పరలోకానికి వెళ్ళాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే ఆ మార్గానికి చేర్చగల దేవుడని మేము ప్రకటిస్తా ఉన్నాం.
కడుగును. నిజమే కదా? యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందును. యేసే తన రక్తముతో నీ పాపం కడుగును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం.
యేసు అనగా రక్షకుడు. ఎవరిని రక్షించడానికి వచ్చాడు యేసు క్రీస్తు ప్రభువారంటే తన ప్రజలను మన యొక్క పాపం నుండి రక్షించడానికి వచ్చిన ఏకైక దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టిన దేవుడుగా కనబడుతున్నాడు. ఆయన మరి జననం పరిశుద్ధమైంది, ఆయన జీవితం పరిశుద్ధమైంది, ఆయన మరణ పునరుద్ధానాలు కూడా పరిశుద్ధమైనయే. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను పిలుచుచున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను, మీ పాపాలు పోగొడతాను, పరలోక రాజ్యానికి వారసులుగా మిమ్మల్ని చేస్తానని యేసు క్రీస్తు ప్రభువారు పిలుస్తున్నారు.
యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? అద్వితీయ సత్యదేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వలోక రక్షణ కొరకై మానవుడయ్యాడు.
రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు కన్య మరియ గర్భమందు జన్మించి ఈ భూమి మీదకి రావడం జరిగింది. పిల్లరా, నీ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు మనుషులందరి కొరకు కూడా, మనుషులందరికీ కూడా ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఆయన జీవించారు. 3.5 సంవత్సరాలు పరమతండ్రైనటువంటి దేవుని యొక్క పరిచర్యను జరిగించారు. మనుషులందరినీ కూడా ప్రేమించి వారి పాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు మనుషులందరి కొరకు కూడా ప్రాణం పెట్టి రక్తం కార్చి కల్వరి శిలువలో ఆయన బలిగా అటువంటి తన యొక్క జీవితాన్ని అర్పించారు.
అద్వితీయ సత్యదేవుడు సర్వశక్తిమంతుడు సర్వలోక రక్షణ కొరకే మానవుడయ్యాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? బోలో యేసుక్రీస్తు మహారాజుకి జై.
చీకటి బ్రతుకులు, చీకటి జీవితాల్ని వెలిగించి మంచి వాక్యాన్ని, మంచి జ్ఞానాన్ని, వివేకముని ఇచ్చినటువంటి మంచి శుభవార్త. మరి భోజనం చేస్తే ఎవరు చేస్తే వాళ్ళకి ఆకలి తీరుతుంది. మంచినీళ్ళు తాగితే ఎవరు తాగితే వాళ్ళకి దాహం తీరుతుంది. అవును కదా ప్రియులారా? మరి గమనించండి, ఈ యొక్క దేహంలో ఉన్నటువంటి పాపము, నీ హృదయంలో ఉన్నటువంటి శాపమును, పాపమును తీయగలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఈ భూమి మీద ఏ మనుషుడు ఎవరి వల్ల కాదండి. ఆ పాపం తీయాలంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల పూర్వమే సర్వమానవాళి కొరకు ఆయన యవ్వన రక్తాన్ని ధారపోసి.
యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? బోలే యేసుక్రీస్తు మహారాజుకి జై. నీ పాపం పోవాలంటే యేసు నమ్మాలి. పొందండి, పొందండి, రక్షణే పొందండి.
మనుషులందరూ పాపము చేసి దేవుడిచ్చే మహిమను మానవుడు పొందలేకపోతా ఉన్నాడు. అయితే ఆ పాపమును తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి మానవుడు అర్పించాడండి. ఈ రోజున ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని దేవుడిగా రక్షకుడిగా అంగీకరిస్తారో వారి పాపాలు ఆయన రక్తంతో కడగబడతాయి. ఇంకా పాపంలోనే జీవిస్తూ నేను పరిశుద్ధుని అని చెప్పుకోవడానికి ఏమీ లేదండి. మంచి పనులు చేస్తే మంచోడు అంటారు కానీ పాపం పోదు. మన పాపం పోవాలంటే యేసు ప్రభు ద్వారానే పోతుంది. నా కుమారుడా ధైర్యంగా ఉండు, నీ పాపాలు క్షమించానన్నారు. అధికారము దేవుడికి ఉందండి. పాపాన్ని క్షమించే అధికారం యేసుకు మాత్రమే ఉంది. ఒక మనిషి పాపం మరొక మనిషి తీసివేయలేడండి. పాపము లేని దేవుడు మాత్రమే నీ పాపాన్ని తీసివేయగలడు. ఆయనే ప్రభు యేసు. ఈ రోజున పాపం పోవాలి, పాపం పోవాలని అనుకుంటే పోదండి. ఆ పాపము పోగొట్టి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే మన పాపాన్ని కడుగుతాడు. ఎందుకనగా బైబిల్ అంటా ఉంది, ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపాలను మనం ఒప్పుకునే యెడల ఆయన రక్తంతో మన ప్రతి పాపం నుంచి మనల్ని విడిపించి పవిత్రులుగా మారుస్తాడు. రక్షణ పొందవమ్మా.
పాపుల యొక్క చిత్తాన్ని కోరుకుని ఆయనతో సావాసం చేయాలి. లేక ఆయన సావాసం చేయకపోతే ఆయనతో ఆ యొక్క పరలోక రాజ్యం గురించి ఎప్పుడైతే మనం అంగీకరించమో, ఎప్పుడైతే తెలుసుకోమో, నిత్య జీవం అనేటువంటి దొరకడం కష్టం. అటువంటి ఆ నిత్య జీవానికి కావలసినటువంటి లోకంలో ఉన్నటువంటి పాపము, ఆ పాపాన్ని నుంచి విడిపించబడితేనే ఆయన యొక్క నిత్య జీవంలోనికి వెళ్తామని ఆయన పెట్టినటువంటి ప్రాణాన్ని మనము కూడా అంగీకరించి, ఎప్పుడైతే మనం ఆ ప్రాణం పెట్టిన దేవుణ్ణి అంగీకరించి ఆయనతో సావాసం చేస్తేనే.
కింద దేహానికే సావు ఉంది కానీ ఆత్మకే సావు లేదు. కాబట్టి ఆత్మ మనం చనిపోయిన తర్వాత మరి ఏ స్థలములోకి వెళ్ళాలి? ఆత్మ మరి మూడు ప్లేసులే ఉంటాయి. ఉంటే దేహంలో ఉండాలి, 2 నిత్య జీవంలో ఉండాలి, 3 నరకంలో ఉండాలి. ఈ ఆత్మ మూడు ప్లేసుల్లోనే ఉండాలి. కానీ మనం భూమి జీవిస్తున్నాం కాబట్టి మనం జీవించినంత వరకు బాగానే ఉంటది. మనం చనిపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే నరకంలోనికి వెళ్ళిపోతుంది. మనము దేవుడు నరులను యథార్థంగా ఉంచి తన జీవాన్ని మనలోకి ప్రవేశపెట్టాడు. కాబట్టి ఈ యొక్క ఆత్మ ఏం చేస్తుందంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. కాబట్టి ఈ యొక్క పాపంతో మనం ఎప్పుడైతే చనిపోయామో మన ఆత్మ కూడా నరకంలోనికి వెళ్ళిపోతుంది.
ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పాపం చేసిన వారే. ఎవరు కూడా నీతిమంతులు లేరని వాక్యం సెలవుస్తుంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. ఎవరు లేరండి, నీతిమంతులు ఎవరు లేరు. అందరము పాపము చేసిన వారమే. అందరూ కూడా దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. దేవుడైతే సర్వము సృజించిన దేవుడు. ఆయన నోటి మాట ద్వారా ప్రతిదీ కూడా కలుగునుగా కంటే కలిగింది. నిన్ను నన్ను కూడా తన యొక్క రూపంలో తన పోలికలో మనం సృజిస్తే మన అందరికీ కూడా సర్వ హక్కులు దయచేసి సర్వము దయచేసి ఏలుడని మనం పంపించినాడు. అయితే ఈ దినమున ప్రతిదీ కూడా స్వాస్థ్యముగా దేవుడు అనుగ్రహిస్తే మానవుడు ఏం చేశాడంటే ప్రతిదాన్ని కూడా అస్వస్థతంగా చేస్తున్నాడు.
అన్ని నామములకు పైన కలదు నామము, అన్ని నామములకు పైన కలదు ఉన్నతమునకు యేసుని నామము. యేసు నామములో శక్తి కలదు, యేసు నామములో కలదు, దోషులకు శాశ్వత ముక్తి కలదు, దోషులకు శాశ్వత ముక్తి కలదు. పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున, ఏ నామమున ఏ విమోచన, యేసు పాప విమోచన, పైనున్న ఆకాశమందున.
మీ సువార్తను ప్రకటించడానికి, ఒక మంచి వార్తను తెలియపరచడానికి మీ మధ్యకు మన దైవజనులు మీ గ్రామానికి రావడం ఎంతో మీకు దీవెనకరము, ఆశీర్వాదకరమని మేము మీకు తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి పిల్లారా, ఇదేమైనప్పుడు కూడా మానవునికి నిత్య రక్షణ, దుష్ట శిక్షణ అనే రెండు విషయాలు మేము అందించాలని క్లుప్తంగా మరి మీకు తెలియపరుస్తూ ఉన్నాం.
మనం తీర్చుకోలేని భయంకరమైనటువంటి బాధాకరమైనటువంటి భారం ఏదైనా ఉందా అంటే అదే పాప భారం అండి. ఆ భారం నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ మధ్యకు వచ్చారు. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి మీ యొక్క హృదయంలో కూడా ఆయన వచ్చారు. వినండి ప్రియులారా, మీ హృదయంలో ఉన్నటువంటి పాప భారాన్ని ఆయన తొలగించడానికి చాలా సులువుగా మిమ్మల్ని మరి ఒప్పింప చేస్తున్నాడు. ఏ పాపం అయితే మిమ్మల్ని ఏలుబడి చేస్తుందో ఆ పాపం మీకు తెలుసు. కాబట్టి ప్రభువా, నన్ను చూసిన వాడువు, నేను ఆ పాప భారంతో నెమ్మది లేకుండా అనారోగ్యంతో జీవిస్తూ ఉన్నాను, ఎన్నో శ్రమలకు గురై నడుస్తున్నాను, కాబట్టి నన్ను క్షమించండి, నా పాపాలను ఎదురు ఒప్పుకుంటున్నాను.
పుణ్యం నీకు బాగా ఎక్కువ వస్తూ ఉంది, కానీ నీలో ఉన్న పాపం పోవట్లేదు. ఆ పాపం పోవటానికి 2025 సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చాడు ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఎన్నో సూచక్రియలు, మహత్కార్యములు చేశాడు, ఆయన అద్భుతాలు చేశాడు. 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆయన దర్శించి ప్రతి ఒక్కరితో మాట్లాడి ఈ లోకాన్ని విడిచిపెట్టి మరలా ఆయన తిరిగి లేచి మరల తిరిగి వచ్చిన దేవుడిని, పునరుత్థాన దేవుడిని మీకు ప్రకటిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నమ్ముకోండి, ప్రభువుని విశ్వసించండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ నుంచి బయటికి రాయండి. ఎందుకనంటే దేవుడు గొప్ప దేవుడు ఆయన.
యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను. యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను. నోళ్ళతో స్తుతించినాను.
ఇవాళ సువార్తకు వచ్చిన సేవకురాలతో మాట్లాడండి, సేవకులతో మాట్లాడండి, వీళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. ఇదిగో రాకపోకల ప్రయాణాల్లో తోడుగా ఉండి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభు. వారి సంఘాలు అభివృద్ధి చేయండి ప్రభు. నూరంతలుగా ఫలించండి ప్రభువ. వీరి కుటుంబాలు పోషించండి ప్రభువ. బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి ఈ కార్యక్రమం అంతటి కూడా పాటలు పాడిన వారిని, ఆరాధన చేసిన వారిని, వాక్యాలు చెప్పిన వారిని, వాద్యాలాంచిన వారిని, సైకిల్ నడిపించిన వారిని, నీ నామానికి మహిమకరంగా నీ పనిచేసిన వారిని, వారి మీద నీ కన్ను దృష్టి ఉంచి నీ హస్తము తోడుగా ఉండి బిడ్డలందరినీ దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ అన్యోన్య సహవాసము కూడిన మనందరికీ సర్వలోకములున్న సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సర్వదా తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.